ఎమ్మెల్యే వచ్చినప్పుడు కానీ అధికారులు వచ్చినప్పుడు కానీ చెప్పరంట.
ఉమ్.
అట్లని చెప్పేస్తాను, వాళ్ళు తప్పించుకుంటున్నారు.
ఉమ్.
వాళ్ళు వచ్చినప్పుడు మీరన్నా కొంచెం గట్టిగా నిలబడి మాకు కావాల్సిన
వాళ్ళు చెప్పినది చెప్తారు, చేస్తారు లేదా మళ్ళా వెళ్ళిపోతే
చేస్తా అని చెప్పేసి వెళ్ళిపోతే మేమేం
ఎవరికో వాళ్ళు చెప్పింటారు, ఉన్నీలే ఇప్పుడు మేము రాసుకున్నాంలే అని అంటారు.
ఏం చేసేది? ఆ. ఆ, ఐదు మంది చెప్తారా?
ఇంకా అంతే.
ఆ, ఆ, వెనకాల మళ్ళీ పట్టించుకోరు.
ఇంకా స్వామి చెప్తున్నాడు, ఇంక నెల ఉంది, ఇంకేం చేస్తాం లేని
అయిపోయి అయిపోయా
ఈ స్వామి ఈ స్వామి చెప్తాడు,
చెప్పేసినాడు.
అయిపోయా.
ఈ స్వామి చెప్తానా?
ఆ.
కాబట్టి
కాకపోతే ఎవరు అందరూ చెప్పేవాళ్ళు చెప్తాము, కాకపోతే వాళ్ళు మేము రాసిన వాళ్ళు అంటారు అంతే, పోతా ఉంటారు.
ఇట్లా ఈ దావా ఈ గుట్ట కిందకి పోయేదానికి కానీ ఆడ సత్యనారాయణ పోయేదానికి కానీ దావా లేదు సార్.
ఆ.
ఆ.
అదే
దేవుడు ఏం చేయలేదు ఎలక్షన్ మూమెంట్ కదా.
అన్నా తీరా బిక్కికి కావాలంటే మన పార్టీ రావాల్సిందే.
Apa?
అవులే.
ఇప్పుడు షౌకర్లు ఉండే వాళ్ళకి ఏదైనా పనులు జరగాలంటే ఈ పార్టీలు కావాల.
ఉమ్. అవులే.
వాళ్ళకైతే వాళ్ళ అధిక వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్తో వాళ్ళ రికమెండేషన్లతో వాళ్ళ పనులు జరుగుతాయి.
ఉమ్.
అవును.
బీదాబికి రికమెండేషన్లు ఉండవు.
అది.
వాళ్ళ పని జరగాలంటే కాంగ్రెస్ పార్టీ రావాల.
ఆ, ఆ,
దగ్గర దగ్గర ఒక పదిహేను నుంచి ఇప్పుడు మనట్ల వాళ్ళకి చేసింది ఏమి లేదు, రెండు రెండు గవర్నమెంట్లు కూడా.
ఆ. లేదులే, లేదు లేదు.
దాన్ని మనం గుర్తుపెట్టుకుంటే కాంగ్రెస్ పార్టీనే మనం చేసేది అనేది మనం తెలుసుకుని వస్తాం.
ఆ. ఉమ్.
Picha melo.
అన్నా రెడీ కాంగ్రెస్ పార్టీ.
నా బాగుండదా? ఏం పేరు?
నా పేరు అనిల్.
యాదిల్లా ఉన్న ఇల్లు మీ
మా దగ్గరే మా తమ్ముడే.
ఆ, అంతే పక్కన.
తమ్ముడేనా?
ఇవే మా బజార్ సార్. మాకు ముత్కాల కూడా ఎన్నేళ్ళ నుంచి
కార్తీ.
ఈ కాలువలు కదే ఆయమ్మ కూడా చెప్పా, ఈ రాసి పెట్టుకొని ఇంక ఈసారి మన గవర్నమెంట్ వస్తుందిలే, వచ్చిన తర్వాత మళ్ళీ అన్ని ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ చేస్తాను, సరేనా?
ఇక్కడ సార్. సార్.
సరేనా, కిటన్ వస్తానా?
ఆ, సరే.
Bye.